Hey guys, welcome to our channel Foodie Plate. ఈరోజు ఎంతో రుచికరమైన గోంగూర కూర ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. మరి వచ్చి చూసేయండి. ఫస్ట్ అయితే గోంగూరను బాగు చేసుకుని అలాగే వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్నాక వాటర్లో వేసి బాయిల్ అవ్వనివ్వండి. ఒక 2-3 పొంగులు వచ్చేదాకా ఉడకబెట్టండి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, సో మీకు తెలుస్తుంది అది ఉడికిపోయినట్టు. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఒక కడాయిలో, అంటే కుక్కర్లో చేస్తాం, సో కుక్కర్ తీసుకోండి. దాంట్లో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకోండి. తర్వాత 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అవి కొంచెం వేగాక అప్పుడు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి, చిటపటలాడతాయి కాబట్టి. గోంగూర రొయ్యలు కూడా చేసుకోవచ్చండి నాన్ వెజ్లో, చాలా యమ్మీగా ఉంటుంది. ఇదైతే మా మేనత్త స్టైల్ అండి మీకు చూపించేది. సో నెక్స్ట్ టైం మా అమ్మగారు గోంగూర రొయ్యలు చేసినప్పుడు మీకు తప్పకుండా వీడియో పెడతాను. ఆ వీడియో మీరు చూడాలి అనుకుంటే వెంటనే వెళ్ళి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. అప్పుడు వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు అవన్నీ వేగిపోయాక దాంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని అందులోనే కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు వేసుకుని మగ్గనివ్వండి. ఉల్లిపాయలు బాగా మగ్గాలి. మగ్గాక అప్పుడు కొంచెం కారం కూడా వేసుకోండి. కారం వేసుకున్నాక కొంచెం మగ్గాలండి, ఎక్కువ మగ్గనివ్వక్కర్లేదు, ఎందుకంటే మనం కుక్కర్ విజిల్స్ రానిస్తాం కాబట్టి. ఒకసారి మగ్గాక దాంట్లో ఇందాక మనం ఉడకబెట్టుకున్న గోంగూర వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఒకసారి కలుపుకున్నాక దాంట్లో లైట్గా షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకుంటే గోంగూరలో ఉన్న రోస్ అనేది కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు దాంట్లో మనం చింతపండు వాటర్ వేసుకోవాలి. చింతపండు పిసుక్కున్న వాటర్ ఎక్కువ వేసుకోకండి, చింతపండు కొంచెం చింతపండు తీసుకుని వాటర్ సరిపడా తీసుకుని వేసుకోండి, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి. కుక్కర్ పెట్టేసుకుని 2 విజిల్స్ రానివ్వండి. 2 విజిల్స్ వచ్చాక చూసారుగా ఇలా అయిపోయింది. ఇప్పుడు మనకి వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా కుక్ చేసుకోండి. ఇలా దగ్గరకు వచ్చేదాకా కుక్ చేసుకుంటే మనకి గోంగూర కర్రీ రెడీ అనమాట. మీలో ఎంతమందికి గోంగూర కర్రీ ఇష్టమో కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. See you in next video.